Hello guys, Bigg Boss season నైన్లో ఫైనల్ రేస్ షురూగా స్టార్ట్ అవబోతుంది. ఇకపై ఎవరూ సేఫ్ కాదు. అందరూ నామినేషన్స్లో, అందరూ విన్నర్ రేస్లో. డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తా, లాస్ట్ వరకు చూడండి. బిగ్ బాస్ హౌస్లో ఇవాల్టితో గేమ్ అసలు టర్నింగ్ పాయింట్లోకి వెళ్తోంది. Final winner voting today night నుంచి స్టార్ట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ. అంటే ఏమిటంటే, ఇకపై నామినేషన్స్ ఏ ఒక్కరి కోసం కాదు, ఎలిమినేషన్స్ కోసం, విన్నర్ రేస్ విన్నర్ రేస్ కోసం కూడా. ఇకపై ప్రతి కంటెస్టెంట్ మీ ఓటు మీద ఆధారపడతారు. ఎక్కువ ఓట్లు వస్తే ఫైనల్ రేస్లో నిలబడతారు. తక్కువ ఓట్లు వస్తే సండే ఎలిమినేషన్ లేదంటే మిడ్ వీక్ ఎవిక్షన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఇంత టైట్ ఫేస్కి వచ్చేసరికి ఫ్యాన్స్, ఆడియన్స్, వ్యూవర్స్ ఒక ఓటు కూడా ఇగ్నోర్ చేయొద్దు. మీ ఫేవరెట్ను సేవ్ చేయాలంటే ఇవాల్టి నుంచి ప్రతి ఓటు చాలా క్రూషియల్. ఈసారి ఎవరూ ఎవరికి హెల్ప్ చేయలేరు. ఓటు ఒకటే ఆయుధం. గెలవాలని మీరు అనుకున్న వారు ఫైనల్కు వెళ్ళాలంటే ఓటు వైజ్గా, స్ట్రాంగ్గా చేయండి. గైస్, మీ ఫేవరెట్ ఎవరో కామెంట్లో చెప్పండి. Final race updates, live voting results అన్నీ మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వారం గేమ్ బాంబ్లా పేలబోతుంది. Stay tuned guys, thank you.